ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు నామములో మరొకసారి మీకు శుభవందనాలు. నేను పాస్టర్ కరుణ్ కుమార్. యేసుక్రీస్తు ప్రభు ఈరోజు మనందరితో ముఖ్యమైన ఒక వాక్యం చెప్తున్నాడు. ఆ వాక్యం యొక్క ఉద్దేశం ఏమిటంటే, మన యొక్క దేహము దేవుని యొక్క ఆలయమై ఉన్నదని ఆయన చాలా రికమెండెడ్గా చెప్తున్నాడు. అంటే అది ఒక అది ఉద్దేశపూరితంగా, అంటే మీరు మీ దేహాన్ని పరిశుద్ధంగా ఉంచుకోండి అని చెప్తున్నాడు. ప్రియమైన సహోదరులారా, మన దేహము మనది కాదు, దేవుడు విలువ పెట్టి కొన్నాడండి. ప్రియమైన సహోదరులారా, అయితే అసలు దాని యొక్క ప్రాముఖ్యత ఏమిటి, దేహానికి అంత ప్రాముఖ్యత దేవుడు ఎందుకు ఇచ్చాడో ఈరోజు మనందరితో మాట్లాడతాడు. ఈ మాటలు మాట్లాడే ముందు కూడా మనం దేవుని కొరకు మనం ఆయన యొక్క సన్నిధిని మనము అడుగుదాం, చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, నీ బంగారు పాదములకి మరొకసారి వందనాలు చెప్తున్నాం తండ్రి నాయన. ఈ యొక్క అవకాశం మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు తండ్రి నాయన. మా దేహము నీకు అనుకూలంగా ఉంచుకోవటానికి మాకు సహాయం చేతండి. మా దేహంలో నీకు వ్యతిరేకంగా ఉన్నది ప్రతిదీ కూడా మేము నీ దగ్గర ఒప్పుకొని దానిని విడిచిపెట్టడానికి సహాయం చేదేవా. అయా, మా దేహం మాది కాదు దేవా, విలువ పెట్టి నీవు కొన్నావు తండ్రి. సిలువలో నాయన నీ రక్తాన్ని చిందించి నాయన విలువ పెట్టి కొన్నావు తండ్రి. కృప కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి నాయన, ఈ మాటలు వింటున్న ఎవరైతే నాయన వారి దేహములని పరిశుద్ధంగా ఉంచుకోలేదో వారితో నువ్వు మాట్లాడు దేవా. మీ దేహములు నాది అని వారితో మాట్లాడు దేవా. ఎందుకంటే నాయన మా దేవాలయంలో నీకు నివాస స్థానం ఉన్నది. కృప కలిగిన తండ్రి నాయన, అయా మా దేహములు నాయన పరిశుద్ధంగా ఉంచుకోవటానికి మాకు సహాయం చేతండి. అయా మేము పరిశుద్ధంగా బ్రతకటానికి మాకు సహాయం చేతండి. ఎక్కడ కూడా మా దేహాలను వ్యభిచారానికి బానిసగా చేయకుండా చేతండి నాయన. కృప కలిగిన తండ్రి, అయా మా యొక్క దేహమును ఎక్కడ కూడా బానిసగా పెట్టకుండా చేతండి. అయా మా దేహములో నీకు నచ్చనిది ప్రతిదీ కూడా నాయన నీవే మాకు నోటి చేత ఒప్పింప చేసి దానిని నాయన మేము తీసివేసుకోవటానికి సహాయం చేతండి. మరి ముఖ్యంగా నాయన జారత్వం అనేది మా దేహానికి చాలా కీడు చేస్తుందని అనేది నీ మాట సెలవిస్తున్న దేవా. కృప కలిగిన తండ్రి, ఆ జారత్వం నుంచి మమ్మల్ని వేరు చేయదేవా. ఆ వ్యభిచారం నుంచి నాయన, ఆ వ్యభిచార క్రియల నుంచి నాయన అనేకులు ఎంతో బానిసలుగా ఉన్నారు దేవా. వారి దేహాలను పాడు చేసుకుంటున్నారు. ఈ మాటలు వింటున్న అయ్యా వారందరికీ కూడా వారి దేహాలని పరిశుద్ధంగా పెట్టుకోవడానికి నీవే సహాయం చేసి ఆ జారత్వం నుంచి, ఆ వ్యభిచారం నుంచి నీవే వారిని దూరం చేయదేవా. ఆ యొక్క సంఖ్యలలో నాయన పట్టబడి ఆ వ్యభిచారం నుంచి నాయన బయట పడలేకపోతున్నారు. ఆ వ్యభిచారం నుంచి నాయన వారిని బయటికి లాగు తండ్రి. కృప కలిగిన తండ్రి, అయ్యా మా యొక్క దేహాలని నీ పరిశుద్ధతతో నింపుకోవడానికి సహాయం చేయదేవా. మా దేవాలయమును నాయన అయా నీ యొక్క వాక్యముతో నింపుకోవడానికి మాకు సహాయం చేతండి. ఎక్కడ కూడా మా దేవాలయమును నాయన నిర్లక్ష్యం చేయకుండా చేతండి నాయన. ఈ యొక్క మా దేహమే మా దేవాలయం నాయన. ఈ యొక్క మా దేవాలయంలో నీవు మాత్రం ఉంటావు తండ్రి నాయన. పరిశుద్ధుడా, నీవు మా దేవాలయంలో నివాసం చేతండి. ఎందుకంటే దేవ, నీవు కనుక మా దేవాలయంలో నివాసం చేయకపోతే నాయన మేమెంతో నాయన అవి అల్లాడిపోతాం నాయన, నిత్య జీవం మాకు దొరకదు నాయన. కృప కలిగిన తండ్రి నాయన, మా దేవాలయంలో నువ్వు ఉండు తండ్రి. కృప కలిగిన దేవా, ఎవరైతే ఈ మాటలు వింటున్నారో వారి దేహాలను పాడు చేసుకుంటున్నారు, వారి దేహాలను ఈ యొక్క నీ మాటల ద్వారా బాగు చేసుకునే కృప వారికి సహాయం చే దేవా. వారి దేహములు ఎక్కడ పాడు కాకుండా చేయి తండ్రి. ఎందుకంటే దేవ, దేహమును పాడు చేసుకున్నవాడు తనకి తానే మోసం చేసుకున్నట్టు తన సొంత తన సొంత శరీరాన్ని పాడు చేసుకున్నవాడు నాయన నరకానికి పోతాడని వాక్యం సెలవిస్తుంది. కృప కలిగిన తండ్రి, మా దేహములను నాయన పరిశుభ్రంగా పరిశుద్ధంగా ఉంచుకోవటానికి సహాయం చేయి తండ్రి. కృప కలిగిన తండ్రి నాయన, నా నుంచి మాతో మాట్లాడు. నజరేయుడైన యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీకు వందనాలు. దేవుడు చాలా గొప్ప దేవుడు అండి. మన దేహమును ఆయన దేవాలయంగా నిర్మించుకున్నాడు. ఆ యొక్క సీక్రెట్ తెలిసిన వాళ్ళు ఎవరు కూడా వ్యభిచారానికి మన దేహమును పణంగా పెట్టరు. మన దేహాన్ని పరిశుద్ధంగా ఉంచుకుంటారు, పరిశుభ్రంగా ఉంచుకుంటారు. ఎందుకో తెలుసా? పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభు తన యొక్క ఆత్మను నీ దేహంలో ఉంచుతాడంట. తన యొక్క ఆత్మను నీ దేహాలయంలో ఉంచుతాడంట. చూసారా? మన దేహమే దేవాలయం, పరిశుద్ధుని యొక్క దేవాలయం. గుర్తుపెట్టుకొని ప్రియమైన సహోదరులారా, చిన్న పాట కూడా పాడుకొని మన వాక్యం వెళ్దాము. దేవాలయం పరిశుద్ధుల అనురాగ నిలయం, దేవాదేవుడు మనకిచ్చే ఆశ్రయం, దేవాదేవుడు మనకిచ్చే ఆశ్రయం. దేవాలయం పరిశుద్ధుల అనురాగ నిలయం, దేవాదేవుడు మనకిచ్చే ఆశ్రయం. తనయులపై తండ్రి కృప చూపగా, తండ్రి సన్నిధి మమతల ఒడి ఆయగా. తనయులపై తండ్రి కృప చూపగా, తండ్రి సన్నిధి మమతల ఒడి ఆయగా. దేవాలయం పరిశుద్ధుల అనురాగ నిలయం, దేవాదేవుడు మనకిచ్చే ఆశ్రయం, దేవాదేవుడు మనకిచ్చే ఆశ్రయం. తనయులపై తండ్రి కృప చూపగా, తండ్రి సన్నిధి మమతల ఒడి ఆయగా. తనయులపై తండ్రి కృప చూపగా, తండ్రి సన్నిధి మమతల ఒడి ఆయగా. దేవాలయం పరిశుద్ధుల అనురాగ నిలయం, దేవాదేవుడు మనకిచ్చే ఆశ్రయం, దేవాదేవుడు మనకిచ్చే ఆశ్రయం.
Thank you, వందనాలని మరొకసారి. యేసుక్రీస్తు ప్రభు చాలా గొప్ప దేవుడు అండి. ఎందుకంటే ఆయన ఎక్కడో నివసించడు, మన దేహములో తన యొక్క పరిశుద్ధాత్మ శక్తిని ఉంచుతాడంట. మన దేహమే ఆయనకు ఆలయము. గుర్తుపెట్టుకుని ప్రేమ సహోదరులారా, ఈరోజు మన దేహాలని అసలుకి కేర్ చేయట్లేదు. కొంతమంది పరిశుభ్రంగా ఉండరు, పరిశుద్ధతతో ఉండరు, వారి దేహములను అసలు వారికి ఇష్టానుసారంగా వాడుకుంటారు. కాదండి ప్రేమ సహోదరులారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనము ఏమని చెప్తుంది తెలుసా? మీ దేహము దేవుని వల్ల అనుగ్రహింపబడినదంట, పరిశుద్ధాత్మ దేవునికి ఆలయమై ఉన్నదంట. అది మీది కాదు, దేవుడు తన యొక్క రక్తంతో తన యొక్క శక్తితో కొన్నాడండి. అది మీ సొత్తు కాదని చెప్తున్నాడు. మీ దేహము మీది కాదు, దేవుడు ఇస్తే మనకు అనుగ్రహింపబడినది. ప్రియమైన సహోదరులారా, మన యొక్క శరీరాన్ని, మన యొక్క దేహాన్ని చాలా పరిశుభ్రంగా ఆరోగ్యంగా ఉంచుకోవాలి. మీకున్న దురలవాట్ల నుంచి మీ దేహాన్ని కాపాడుకోవాలి. ఆ యొక్క ఆ దేహాన్ని కాపాడుకోవాలంటే పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ముందు నువ్వు కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి. ఎందుకంటే శరీర కోరికల ద్వారా ఆ దేహాన్ని కాపాడుకోవాలి. ఆ శరీర కోరికల నుంచి దేహాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే ప్రియమైన సహోదరులారా, నీ శరీర కోరికలే నీ దేహాన్ని పాడు చేస్తే మొట్టమొదటిగా అసలుకి ఆ యొక్క గొప్ప పాపం ఏంటంటే జారత్వము, అంటే వ్యభిచారం అండి. యేసుక్రీస్తు ప్రభువు అదే అధ్యాయంలో పద్దెనిమిదవ వచనం ఏమని చెప్తున్నాడంటే, జారత్వముకు దూరంగా ఉండుడి, వ్యభిచారానికి మీరు దూరంగా ఉండుడి. ఎందుకంటే ఏదైనా మీరు పాపం చేస్తే అది మీ దేహానికి బయటే ఉంటుంది, కానీ జారత్వం మాత్రమే మీ శరీరానికి వెలుపలకి వెళ్తుందంట. ప్రియమైన సహోదరులారా, ఎంత బాధ అండి. ఆ జారత్వం ద్వారా ఎంతో మంది అనారోగ్యానికి కుమిలిపోయి కుమిలిపోయి వాళ్ళు ఆరోగ్యాన్ని కోల్పోయి నరకానికి వెళ్తున్నారు. ప్రియమైన సహోదరులారా, మీ యొక్క దేహము దేవుని దేవాలయము. దేవుని దేవాలయము. ఆయన ఏమంటాడు తెలుసా? హస్తకృత్యాలతో కట్టిన దేవాలయంలో నేను ఉన్నానంట. మీ యొక్క దేవాలయంలో నేను ఉంటాను. చర్చిస్లో కాదండి దేవుడు ఉండేది, నీలో ఉంటాడు దేవుడు. ఎక్కడో ఉండడండి దేవుడు, నీలో ఉంటాడు దేవుడు. ప్రభు ఏమని చెప్తున్నాడంటే, ప్రియమైన సహోదరులారా, నేను మీలో ఉంటాను. అయితే మీ దేవుని యొక్క ఆ యొక్క మాటని లోబడితే మీకు చాలా అదృష్టవంతులు, శాంతి వస్తుంది, సమాధానం వస్తుంది. మీ శరీర క్రియలని కంట్రోల్ పెట్టుకోవాలి, మీ శరీరాన్ని అదుపులో పెట్టుకోవాలి, మీ దేహమును అదుపులో పెట్టుకోవాలి. ఏమని చెప్తున్నాడు తెలుసా? మనం తినే తిండి కడుపుకు వెళ్తుంది, ఆ కడుపు తినే తిండికి లోబడుతుంది, కానీ మన దేహము దేవునికి లోబడాలి. మన దేహము ప్రభువుది. మన దేహం ప్రభు కొరకు ఆయన యొక్క ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ఎందుకు మన దేహాన్ని ఏర్పాటు చేసుకున్నాడంటే మనలో తాను నివసించడానికండి. ఎంత గొప్ప దేవుడు అండి. మనలో నివసించిన కలిగిన ఏకైక దేవుడు యేసు ప్రభు మాత్రమే. మనలో నివసించగలిగిన దేవుడు యేసు ప్రభు మాత్రమే.
లేఖనాలు సెలవిస్తున్నాయి. ఎంత గొప్ప దేవుడు అండి, మనలో నివసిస్తాడంట. అయితే మరి మనం ఎంత పరిశుభ్రంగా ఉండాలి, మనం ఎంత పరిశుద్ధంగా ఉండాలి. చాలామంది తన యొక్క దేహములను పచ్చబొట్లతో ఎంతో పాడు చేసుకుంటారు. వారి దేహములను పచ్చబొట్లకి ఇవ్వకూడదు. యేసు ప్రభుకి అది ఇష్టం ఉండదు. ఎందుకంటే తెలుసా, ఆ దేహము మీది కాదు, నాది కాదు, దేవుడిది. మరి అలాంటప్పుడు మన దేహాన్ని ఎంత పరిశుద్ధంగా ఉంచుకోవాలి? ప్రియమైన సహోదరులారా, చాలా మంది వ్యభిచారానికి లోనై తమ యొక్క దేహాలను పాడు చేసుకుంటున్నారు. ఎంతో అనారోగ్యానికి వెళ్ళిపోయి ఎంతో అసలుకి ఆ ఎంతో చాలా పెద్ద పెద్ద సమస్యల్లో పడిపోతున్నారు. ప్రియమైన సహోదరులారా, దేవుడు ఏమని చెప్తున్నాడంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోకపోతే ఒక ఒక వన్ వీక్ ఆ ఇల్లుని క్లీన్ చేయకపోతే స్మెల్ వస్తుంది, బ్యాడ్ స్మెల్ వస్తుంది ఆ ఇంట్లో ఉన్న చెత్త ద్వారా. మరి దేవుడు నీ ఒక ఒంట్లో ఉండాలంటే మరి నీ ఒంట్లో ఉన్న చెత్త కూడా బయటికి పోవాలి. నీ ఒంట్లో ఉన్న చెత్త బయటికి పోవాలంటే ఈజీగా పోదండి. దేవుని ఎదుట మోకాళ్ళతో ప్రార్థన చేయి, కన్నీరు కార్చు, ప్రభువా నా దేహంలో నీకు వ్యతిరేకమైనది చాలా ఉన్నది, దానిని బయటికి తీసివేయమని ఆయన యొక్క వాక్యంతో ప్రార్థన చేయి. ప్రభువా ఈ దేహం నాది కాదయ్యా, నీదయ్యా. నా దేహాన్ని ఇప్పటిదాకా నేను ఎంతో వ్యభిచారంతో పాడు చేసుకున్నాను, బాగు చేయమంటే దేవుడు బాగు చేస్తాడంటే ఎలాంటి వారినైనా దేవుడు బాగు చేస్తాడు. నన్ను ఎవరు బాగు చేయలేరని కుమిలిపోవద్దు. జరిగిపోయింది జరిగిపోయింది. ఎక్కడి నుంచి అయినా సరే దేవుని యందు భయభక్తులతో నీ దేహమును పరిశుభ్రంగా పరిశుద్ధంగా ఉంచుకో. దేవుని ఎదుట నీ ప్రతి పాపం ఒప్పుకో. ఆయన తన రక్తంతో క్షమిస్తాడు. ఎందుకంటే ప్రియమైన సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు మనకు నిత్య జీవం ఇవ్వాలంటే ఆయన చెప్పిన ప్రతి మాటకు లోబడాలి. లోబడని పిల్లలకు శ్రమ. మనం దేవుని మాట వినకపోతే మనకు శ్రమ వస్తుందండి. ఆయన ఏమంటున్నాడు? నా మాట విని నా మాటలు గైకొనమని చెప్తున్నాడు. ఆయన అడగండి, ప్రభువా నీ ఆత్మతో నన్ను నడిపించు, నా శరీర కోరికలను కంట్రోల్ చేసుకుని కృప నాకు అనుగ్రహించయ్యా, నా కళ్ళని కంట్రోల్ చేసుకుని కృప నాకు అనుగ్రహించమని అడుగు. ఆయన ఏమని చెప్తున్నాడంటే, ప్రభు శరీరేచ్ఛలను, నేత్రాశను, జీవపు డంబాన్ని జయించగలిగిన వాడికి పరలోకము గ్యారెంటీ అని చెప్తున్నాడు. అవి పెట్టేది సైతాన్. ఆ అపవాది మన శరీరాన్ని ఎంతో బానిసగా ఇతరులకు అప్పచెప్తుంది. అక్రమ సంబంధాలకి ఆ దేహాన్ని అప్పచెప్తుంది. ప్రియమైన సహోదరులారా, అదే చెప్తున్నాడు దేవుడు. నీవు కనుక నీ దేహాన్ని నీ యొక్క కామంతో కంట్రోల్ చేసుకోలేకపోతే, వివాహం కాకపోతే వివాహం చేసుకో. దేవుడు చెప్తున్న వాక్యమే, తప్పు కాదు. ఆ యొక్క స్త్రీని దేవుడు తన యొక్క ఎందుకు నిర్మించుకున్నాడంటే ఒక పురుషుడికి సహకారిగా ఉండటానికి. అలా అని దీని కొరకని కాదండి, అన్ని విషయాలలో సహకారిగా ఉండటానికి వాక్యమే సెలవిస్తుంది. నీవు కనుక నీ దేహముని కంట్రోల్ చేసుకోలేకపోతే నీవు వివాహం చేసుకో. పాపంలో పోయే కంటే కూడా వివాహం చేసుకొని నీ దేహాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవటం మంచిది.
ఎందుకంటే ప్రియమైన సహోదరులారా, చాలామంది వివాహాలు అవ్వట్లేదని పక్కదారి పట్టి వారి దేహాలను పాడు చేసుకొని వారు మధ్యలో చనిపోతున్నారు, నరకానికి వెళ్ళిపోతున్నారు. ప్రియమైన సహోదరులారా, ఏజ్ని బట్టి వివాహం చేసుకోవటానికి కూడా దేవుని యొక్క అనుగ్రహం కావాలి. అడగండి, వివాహాలు మన చేతిలో ఉండదండి. దేవుడు అనుగ్రహిస్తే ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. ఎవరైతే వివాహాలు కావట్లేదని మీ దేహాలను పాడు చేసుకుంటున్నారో, వారి మాటలు వింటున్నారో దేవుడు మీకు చెప్తున్నాడు, రాబోయే రోజులు మీకు శుభం కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభుని మీరు ఆశ్రయించండి. మీకు వివాహాలు కావట్లేదని బాధపడుతున్నారా? మీ వయసు మీద పడిపోయిందని బాధపడుతున్నారా? దేవుణ్ణి ఆయనను అడగండి, ప్రభువా మా దేహం ఇప్పటిదాకా పాడైపోయిందయ్యా, మమ్మల్ని క్షమించయ్యా, మాకు ఒక తోడు తీసుకురమ్మని దేవుణ్ణి అడగండి. మీ దేహాలని శుభ్రంగా పరిశుద్ధతతో ఉంచుకోవాలంటే దేవుడి కృప మీకు కావాలి. ప్రతిరోజు ఉదయం దేవుని వాక్యంతో మీ దేహాన్ని నింపండి. మీ హృదయము వాక్యంతో నింపబడి ఉంటే మీ పాపము అసలు మీరు పాపం చేయటానికి వెళ్ళరండి. యోసేపు కూడా దేవుని మాటల యందు తన యొక్క హృదయాన్ని దాపెట్టుకున్నాడు. ఆ ఫరో భార్య ఒంటరిగా ఉన్నప్పుడు తనని తనతో శృంగారం చేయటానికి రమ్మంటే వెళ్ళలేదండి. ప్రియమైన సహోదరులారా, ఎంతో మంది ఒంటరిగా ఉండుతుండగా వారి జీవితాలు పాడైపోతున్నాయి. ఆ ఒంటరి జీవితంలో దేవుని నువ్వు నీ యొక్క పక్షానికి తీసుకో. నీ పక్షముగా దేవుడు రావాలంటే నీ దేహాలయము అంటే నీ దేవాలయము అంటే నీ దేహము పరిశుభ్రంగా ఉండాలి, పరిశుద్ధతతో నిండి ఉండాలి. ఒకటే వాక్యం అండి, యేసు ప్రభు ఏమని చెప్తున్నాడండి, ప్రతిరోజు దేవుని వాక్యంతో ధ్యానించు, బైబిల్ని ప్రతిరోజు ధ్యానించు, నీ శరీరం నీ అదుపులో ఉంటుంది. ప్రతిరోజు ప్రార్థన చెయ్యి, నీ యొక్క మైండ్ మనసు మొత్తము నీ ఒక శరీరం కూడా అదుపులో ఉంటుంది. వాక్యము, ప్రార్థన ఈ రెండు చేసిన వాడు తన శరీరాన్ని అదుపులో పెట్టుకుంటాడు. ఎలాగంటే ఆయన యొక్క కృప మెండుగా అతనికి తోడే ఉంటుంది. ఆయన కృప లేని ఈ యొక్క లోకంలో బ్రతకలేమండి. ఈ అట్రాక్షన్స్లో మనం బ్రతకలేము. ప్రియమైన సహోదరులారా, దేవుడు చెప్తున్న మాటలే, ఆయన ఆ మాటలు కోట్లు పెట్టినా రావండి. ఎంతో విలువ కలిగిన మాటలు. ఇలా పరిశుద్ధత కలిగిన మాటలు ఎవరు చెప్పాల. ఒక పరిశుద్ధుడి నుంచే మనం పరిశుద్ధత పొందుకోవాలి. ఒక పరిశుద్ధుడి నుంచే మనం పరిశుద్ధతని తీసుకోవాలి. ఏకైక దేవుడు, పరిశుద్ధత కలిగిన దేవుడు మన యేసయ్య. మన దేవాలయము ఆయన నివాస స్థానము. నిజంగా ప్రతి ఆదివారం చర్చికి వెళ్తున్నామని కాదండి దేవుడు చూసేది. కరోనా టైంలో మరి చర్చికి వెళ్ళాలా, ఏమైంది కాదు. దేవుడికి మనం ఎంతో అందంగా కట్టిన చర్చిలు కాదు. దేవుడికి ముఖ్యము నీ దేహము. దేవుడికి ముఖ్యము నీ దేహమే ముఖ్యము. ప్రియమైన సహోదరులారా, దేవుడికి నీ దేహము కావాలని అడుగుతున్నాడు. నీ దేహములో ఆయన నివాసం ఉండి నీ ప్రతి అవసరం తీర్చాలనుకుంటున్నాడు. నీ దేహం చుట్టూ తన దేవదూతను కాపలా ఉంచాలని అనుకుంటున్నాడు. నీవు ఇప్పుడే ఈ క్షణాన్ని ప్రభువుని ఆశ్రయించు. నువ్వు అడుగు, ప్రభువా నా దేహంని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ప్రతి ధర్మం చెప్తుందండి, వ్యభిచరించిన వాడు నరకానికి పోతాడు. వ్యభిచారం చేయకూడదు. వ్యభిచారం అనేది చాలా కుటుంబాలను పాడు చేస్తుంది ఈరోజు.
ప్రియమైన సహోదరులారా, దయచేసి నేను యొక్క మీ యొక్క తమ్ముడుగా చెప్తున్నా, మీ యొక్క కొడుకుగా చెప్తున్నా, మీ యొక్క అన్నగా చెప్తున్నా, మీ దేహములను పరిశుభ్రంగా పరిశుద్ధతతో ఉంచుకోండి. ఎందుకంటే ప్రియమైన సహోదరులారా, మన దేహంలో దేవుడు ఉంటాడంట. జాగ్రత్తనికి దూరంగా ఉండండి, వ్యభిచారముకు దూరంగా ఉండండి, అన్య స్త్రీలతో మీరు వెళ్ళొద్దు, పరాయి స్త్రీతో మీరు కామంతో చేయొద్దు, మీరు పరాయి స్త్రీని వ్యభిచరించొద్దు. దేవుడు ఏమని చెప్తున్నాడంటే, నీకు కలిగిన భార్యతో నువ్వు సంతోషంగా ఉండు అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. అందుకే నిన్ను తన యొక్క దేవుడు నీ బాధ తెలుసు. తానే కదా మన దేహాన్ని నిర్మించింది. మనకి ఏం అవసరమో ఎప్పుడు ఏం అవసరమో నిర్మించిన వాడికి తెలియదా? ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, దేవుడికి తెలుసు, మీ ప్రతి అవసరం తెలుసు. మీ యొక్క దేహము కంట్రోల్ అవ్వట్లేదని దేవుడు తెలుసు. కానీ దేవుని యొక్క ఆత్మతో కంట్రోల్ చేయగలరు. ఖచ్చితంగా దేవుడు చాలా గొప్ప దేవుడు అండి. ఆయనను మీరు ఆశ్రయించండి, మీ యొక్క దేహాన్ని కంట్రోల్గా ఉంచుకోండి, మీరు పరిశుద్ధత కలిగి ఉండండి, పరలోకాన్ని మీరు అనుభవించండి. ఈ యొక్క భూలోకం శాశ్వతం కాదు. యేసుక్రీస్తు ప్రభు రాబోతున్నాడు. ఆ రోజున కొత్త ఆకాశం కొత్త భూమి రాబోతుంది. కానీ ఇవి శాశ్వతం ఉండదు. మనం సంపాదించుకున్న ఆస్తులు శాశ్వతం ఉండదండి. అందుకని దేవుడు చెప్తున్నాడు, మీ దేహముని పరిశుద్ధంగా ఉంచుకోండి. ప్రియమైన సహోదరులారా, ఎక్కడా కూడా మీ దేహాన్ని పాడు చేసుకోవద్దు. మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను, నమస్కరించి చేతులెత్తి నమస్కరించి మనవి చేస్తున్నాను. మీ దేహముని పరిశుభ్రంగా పరిశుద్ధంగా ఉంచుకోండి. మీ దేహాన్ని పచ్చబొట్లతో పాడు చేసుకోవద్దు. దేవునిది యొక్క ఆలయం అది. మీ దేహము దేవుని సొత్తు, మీది కాదు, దేవునిది. అందుకని మీ దేహాన్ని దేవునికి ఇష్టంగా ఉంచండి, అప్పుడు మీకు ఆయన తోడుంటాడు. ఈ యొక్క మాటలు దేవుడిచ్చినందుకు కూడా వందనాలయ్యా. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నువ్వెంతో గొప్ప దేవుడు నాయన. మా యొక్క దేహములలో నీవు ఉండు తండ్రి నాయన. ఇప్పటిదాకా మా దేహములు నీకు దూరంగా ఉన్నాయి తండ్రి నాయన, మమ్మల్ని క్షమించు. కృప కలిగిన తండ్రి నాయన, మా దేహములని బాగు చేసుకునే శక్తి మా వల్ల కాదు దేవా, మా దగ్గర లేదు, నీవిస్తేనే వస్తుంది. మా దేహములని కంట్రోల్ చేసుకునే శక్తి మాకు ఇవ్వు తండ్రి. మా యొక్క కళ్ళని కంట్రోల్ చేసుకునే శక్తి మాకు ఇవ్వు తండ్రి. మేము జీవోపడమ్మలోకి వెళ్లకుండా చేయి తండ్రి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ మాటలు ఎవరైతే వింటున్నారో నాయన వారి దేహములని కంట్రోల్ చేయి తండ్రి. ఎవరైతే వ్యభిచారంలో కూరుకుపోయి ఉన్నారో వారిని బయటికి లాగు నాయన. ఎందుకంటే నాయన వారు పాపంలో పడిపోయి బయటికి నాయన బయటికి రాలేకపోతున్నారు. వారు పాపంలో పడిపోయి నాయన అసహ్యమైన వీడియోలు చూస్తూ పాపంలో పడిపోయి నాయన వారు బయటికి రాలేకపోతున్నారు నాయన. వారిని బయటికి తీసుకురా తండ్రి. కృప కలిగిన తండ్రి, వారి దేహములను బాగు చేయి తండ్రి. ఆ వ్యభిచారంతో కలిగిన దేహాలను పరిశుద్ధపరచు. కృప కలిగిన తండ్రి నాయన, వారి దేహములను నాయన నీ యొక్క కృపతో, నీ యొక్క శక్తితో, నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తితో నింపు.
ప్రేమ కలిగిన తండ్రి, నీ దాసుడిగా ప్రార్థన చేస్తున్నాను తండ్రి నాయన. ఎన్నో అక్రమ సంబంధాలు, ఎన్నో నాయన ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితులు నాయన, అయా వారిని క్షమించు, వారిని క్షమించు. అక్రమ సంబంధం చేస్తున్న వాళ్ళని గద్దించు. అక్రమ సంబంధం చేసుకొని వారి దేహాలను పాడు చేసుకుంటున్నారు నాయన. ఇరువురు నాయన అయా వారి దేహాలని పాడు చేసుకుంటున్నారు. కృప కలిగిన తండ్రి, అయా వారిని క్షమించు నాయన. వారి దేహాలను నాయన పరిశుభ్రంగా పరిశుద్ధతతో ఉండటానికి వారికి నువ్వు సహాయం చేదేవా. వారి వల్ల కావట్లేదేమో, వారు తట్టుకోలేకపోతున్నారేమో తండ్రి నాయన. కృప కలిగిన తండ్రి, వారికి నువ్వు తోడుండు దేవా. ఎవరైతే ఈ మాటలు వింటున్నారో నాయన, వారి దేహములు నాయన నీ పరిశుద్ధతతో నాయన నింపు తండ్రి, నీ వాక్యంతో నింపు నాయన, ప్రార్థనతో నింపు నాయన. ప్రతిరోజు ప్రార్థన చేసుకొని నీ సన్నిధి వారు పొందుకోవటానికి సహాయం చే తండ్రి. ఎందుకంటే దేవా, అపవాది ఎన్నో అట్రాక్షన్స్ పెడుతుంది, కళ్ళ ముందు ఎన్నో అట్రాక్షన్స్ పెడుతుంది దేవా. ఆ వస్త్రధారణ కూడా చక్కగా ఉండట్లేదు దేవా. ఎంతో మంది వారి యొక్క వస్త్రధారణ ద్వారా ఇద్దరిని నాయన ఇబ్బంది పెడుతున్నారు. కృప కలిగిన తండ్రి నాయన, ఆ వస్త్రధారణ ద్వారా కూడా నాయన అనేకులు నాయన పాడైపోతున్నారు. కృప కలిగిన తండ్రి, చక్కని వస్త్రధారణతో ఉండటానికి కూడా ఆ బిడ్డలకు అనుగ్రహించు దేవా. వారికి గ్రహింపివ్వు అమ్మా, మీ యొక్క శరీరాన్ని కప్పుకోవాలని గ్రహింపు వారికి కలుగు చే తండ్రి. కృప కలిగిన తండ్రి నాయన, ఎందుకంటే దేవా ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి మా ముందు నాయన, అలాగూ జరగకుండా చేయి తండ్రి. కృప కలిగిన తండ్రి నాయన, వారి దేహములని శుభ్రంగా ఉంచు దేవా, పరిశుద్ధతతో ఉంచు తండ్రి. అందుకు నీ ఆత్మను సహాయం చేయి, నీ దేవదూతలను వారి చుట్టూ పెట్టు అయా, నీ దేవదూతలను వారికి కాపలా ఉంచు తండ్రి నాయన. వారి వల్ల కావట్లేదు తండ్రి, వారు తట్టుకోలేకపోతున్నారు తండ్రి. ఆ సెక్సువల్ డిజాస్టర్స్కి నాయన అడిక్ట్ అయిపోయారు దేవా నాయన. ఆ సెక్సువల్తో నాయన వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు తండ్రి నాయన. ప్రేమ కలిగిన తండ్రి నాయన, నీవే చూడు, నీవే చూడు, నీవే చూడు తండ్రి. వారిని కరుణించు, కాపాడు నాయన. ఎవరైతే వ్యభిచారంతో నాయన కృంగిపోయి పాపములు పడి ఉన్నారో వారిని బయటికి లాగు నాయన. ఎవరైతే నాయన వారి యొక్క శరీరములను కంట్రోల్ చేసుకోలేకపోతున్నారో వారికి కంట్రోల్ ఇచ్చి వారికి తగిన సమయంలో వివాహం చేసి సాటి అయిన సహాయం చేయ దేవా. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని నువ్వు వాక్యంతో చెప్పావు దేవా. వాక్యమే దేవుడు, దేవుడి వాక్యం కదా, నువ్వే కదా చెప్పింది దేవా. వివాహం కాని వారికి కూడా తగిన అయా తగిన సమయంలో నాయన వివాహం కావటానికి సహాయం చేయ దేవా. ఎంతో ఎంతో మంది వివాహాలు అయి కూడా బాధపడుతున్నారు, వారిని కూడా నాయన ఆ ఒంటరిగా ఉన్న వారిని కూడా నాయన కలుపు దేవా, కలుపు దేవా, కుటుంబాలను కలుపు, ఆ కుటుంబాలను కలుపు. ఆ కుటుంబాలు విచ్ఛిన్నమైపోయి నాయన వారి దేహాలను పాడు చేసుకుంటున్నారు. వారి దేహాలను నువ్వు బాగు చేసి ఆ కుటుంబాలను కలుపు తండ్రి, కలుపు నాయన. అయా కుటుంబాలను కలుపు. ఎందుకంటే కుటుంబాలు నాయన వేరు వేరుగా ఉండి వారి దేహాలను పాపంతో నింపుకుంటున్నారు నాయన. వారిని క్షమించు, ఆ కుటుంబాలను కలుపు. కృప కలిగిన తండ్రి నాయన, అయా నీ యొక్క దాసుడుగా నేను అడుగుతున్నాను దేవా, మా యొక్క దేహములను నాయన కంట్రోల్గా ఉంచుకోండి నాయన. నీ శక్తి నువ్వు మా దేహాలను కంట్రోల్లో ఉంచుకోవటానికి నీ శక్తిని, నీ సామర్థ్యాన్ని మాకు అనుగ్రహించు దేవా. అయా నాయన, నువ్వు అనుగ్రహించకపోతే మాకు ఎక్కడిది దేవా. నీవే మాకు నీ శక్తిని, నీ బలాన్ని అనుగ్రహించి మా దేహాలని పరిశుభ్రంగా పరిశుద్ధతతో ఉంచుకోవడానికి మాకు సహాయం చేయయా.
అయా నీ కృపను అనుగ్రహించు దేవా. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి కూడా నీ కృప, నీ కనికరం, నీ జ్ఞానము, నీ శక్తి, నీ యొక్క వాక్కు శక్తి వారికి ఇచ్చి వారి దేహములను కంట్రోల్ చేసుకునే శక్తి వారికి ఇవ్వు తండ్రి. నాయన, నిన్ను దాసుడుగా మనం పెట్టుకుంటున్న దావీదు కుమారుడా, నా ప్రార్థన దాటిపోకు. నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొనుకుంటున్నాను, అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు నామంలో మీకు వందనాలు. మీ దేహములని పాడు చేసుకోవద్దు. దేవుడు అదే చెప్తున్నాడు. మీ దేహములు పాడైతే దేవుడు ఎంతో బాధపడతాడు. ప్రియమైన సహోదరులారా, మీ దేహాలని పరిశుద్ధతతో పరిశుభ్రంగా ఉంచుకోండి. దేవుడు మీ యందు ఉంటాడు. ముఖ్య సంఘటన, ప్రతి ఆదివారము హకీంపేట్ బస్ డిపో ఎదురు ఆరాధన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఉదయం పది నుంచి పన్నెండున్నర గంటల వరకు ఎవరైనా ఆహ్వానితులు ఎవరైనా రావచ్చు. ఇంకా అదేవిధంగా బుధవారం, శనివారం కూడా ఉపవాస ప్రార్థనలు సాయంత్రం రాత్రి సమయంలో ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు జరుగుతాయి. ఎవరైనా రావచ్చు. మీకు ప్రేయర్ రిక్వెస్ట్లు ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ కామెంట్ చేయండి. వాట్సాప్లో నాకు రిప్లై ఇవ్వండి. అదేవిధంగా నా యొక్క యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని అనేకులకు షేర్ చేయండి. మనం భోజనం పెట్టే కంటే కూడా ఈ మాటలు అనేకులకి పంచటం చాలా మంచిదండి. ఎంతోమంది కుమిలిపోతూ కుమిలిపోతుంటారు. ఈ యొక్క దేవుడి మాటలు వారు వింటే వారికి ఆదరణ కలుగుతుంది. ఈ యొక్క నా రిక్వెస్ట్, నేనేదో చేయాలని కాదు, నేనేదో పబ్లిక్ కావాలని కాదు, దేవుడు తెలుసు. అది మీరు అనేకులకి సహాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను. అనేకులకి మీరు సహాయం చేయండి అని నేను కోరుకుంటున్నాను. ప్రియమైన సహోదరులారా, ఎంతోమందికి షేర్ చేయండి ఈ యొక్క మెసేజెస్ని. మీరు కూడా దేవుని దీవెనలు పొందండి. God bless you. Thank you. Praise Lord.